కరెంటు బస్సులు బడులు గుడులు అప్పులు ఆమ్దాని జంపింగ్లు ఎలక్షన్లు ఓట్లు సీట్లు సీట్లుట్లు తిట్లు హామీలు గ్యారంటీలు రాజకీయాలు ఎప్పుడుండటియే ఇవి షేపు పక్కకు పెడతాయి అప్పటికి ఇప్పటికీ ఏమైనా ఫరక్ ఉందా లేదా అనేది సూత చూడాలబ్బా మన కండ్ల ముంగట ఎన్నో జరుగుతుంటాయి అయ్యో ఇంత అన్యాలమా అని చూసుకుంటే ఓబడు దత్తే మనమేం చేయలేం గది ఏషే పవర్ ఒక్క గవర్నమెంట్కే ఉంటది మరి గ పని నడుస్తుందా లేదా కబ్జాల మీద కన్నెర్ర అవినీతి అంతానికి పంతము కల్తీమాల్ కథము డ్రగ్స్ దందా బొంద హోటల్ తిండి చెకింగు లంచాల షాకింగ్ ఇగో గిట్ల నడుస్తుంది గరీబుల జాగలు కబ్జా వేసినా ప్లాట్లు కొట్టేసినా సర్కార్ భూములు అమరుకున్న అస్సలు ఇడిచిపెడత లేరు పార్టీలు లేవు జెండాలు లేవు నీ వరులేడు నా వరులేడు భాజాప్తో వాపస్ గుంజుకునుడే కట్టినాయి కూల మాజీ మంత్రులు ఎమ్మెల్యేల కాంచెలు సువ్ చేస్తే కార్పొరేటర్లు సర్పంచ్ దాకా అందరూ నడుచుకుంటున్నారు ప్రజావానికి ఏం తక్కువ మూడు వేల కంప్లైంట్లు కోట్లు కమాయించిన హెచ్ఎండి ఆఫీసర్ శివ బాలకృష్ణ నుంచి మొన్న అరెస్ట్ అయిన ఏసీపీ ఉమామహేశ్వరరావు సారు నమ్మిట్ల తహసీల్దారు సబ్ రిజిస్ట్రాల బుచ్చడు మందిని పట్టుకున్నారు ఫస్ట్ కే జీతాలు ఇస్తున్న లంచానాపం ఉత్తమ ఆఫీసర్లు ఐదు నెలలనే అరవై మందికి మీద ఏసీపీకి దొరికి అంటే ఎట్టున్నదో చూడండి షుగర్ కు సూదేస్తాం బిపి ని బుంద కిడ్నీల రాళ్ళు కరిగిస్తాం బొత్తలు సిక్స్ బ్యాగులు చేస్తాం కీల నొప్పులు కథం చేస్తాం నడువు నొప్పులు నయం చేస్తామని అడ్డమైన మందులు అమ్ముతున్న మెడికల్ షాప్ చీకను డేట్ దాటిన సరుకులు పొరుగు వాటిన పప్పు బొద్దింకలు తిరిగే మీద పబ్లిక్ పానాలు ఖరాబ్ చేస్తున్నందుకు కేసులు కడుతున్నారు మత్తులేని మహానగరం తయారు చేస్తానికి డ్రగ్స్ దందాల మీద నజరేసి అమ్మటోళ్లు కొనేటోళ్ళు బొచ్చడి మందిని అరెస్ట్ చేసారు చిన్నోళ్లను పెద్దోళ్లను ఎవరు నిలిచిపెడతలేరు మొన్న బెంగళూరు రేవు మనలు పోయిరని తెలిస్తే మన పోలీసులు పట్టుకున్న గంజాయికి లెక్కే లేదు మొలకలు రాని ఇత్తనాలు పురుగుజావని మందులు అమ్మేటోళ్ళని దొరకబట్టి మళ్ళా బయటికి రాని కేసులు పెట్టే కథ నడుస్తుంది కొద్దు ముఖ్యమంత్రి సారే ఆర్డర్ వేసినట్ట మరి ఎవరు తప్పి చేసినా అస్సలు ఊకవద్దు సంగతి నాని కాబట్టి హే ఏమైతుందని అప్పట్లేక అడ్డమైన పనులు చేస్తే కేసుల పాలైతారు జైలుకు పోతారు జర చూసుకో మళ్ళీ